నిర్లక్ష్యానికి గురవుతుంది.
అంతకంటే ముందు ఇప్పుడే బీఆర్ఎస్ మిత్రులు గౌతమ్ సుదీర్ఘంగా మాట్లాడారు. హిందుత్వము ఇదే అజెండా.
రైట్ రైట్ ప్లీజ్ ఆ టాపిక్ వద్దండి.
ఒక మాట చెప్తా, ఒకే ఒక పాయింట్ చెప్తా.
రైట్ టాపిక్ వచ్చేయండి.
హిందూగాళ్ళు బొందుగాళ్ళు అన్న కేసీఆర్ ఈ రోజు కేటీఆర్, హరీష్ రావు, కవిత జై శ్రీరామ్ అని అంటున్నారు. ఒక 2-3 నెలల నుంచి వాళ్ళ ట్వీట్లు చూడండి, కేటీఆర్ ట్విట్టర్ చూడమనండి. కేటీఆర్ ఇప్పుడు జై శ్రీరాము, జై శ్రీరామ్ అంటే కూడు పెట్టదు, జై శ్రీరామ్ అంటే ఉద్యోగం ఇవ్వదు అన్నటువంటి కేటీఆర్ వారం 10 రోజుల నుంచి చూడండి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కానీ కవిత ఆమె తిరుగుతా ఉంది, గుళ్ళు చుట్టూ తిరుగుతుంది. గౌతమ్ గారు మీరు మాట్లాడండి, వినండి, మీరు మీరు మా అభిప్రాయం కాదది, మన అభిప్రాయం అని చెప్పండి.
వేణు గారు, అరే మీ అభిప్రాయాన్ని మేము గౌరవిస్తామండి. మీ అభిప్రాయాల్ని మేము గౌరవిస్తాం, మా నాయకులు గౌరవిస్తారు.
మీ నాయకులు మీరు ఇప్పుడు అంటున్నారు, మీరు మరి హిందుత్వాన్ని ఎందుకు అవమానిస్తారు?
హిందుత్వానికి వ్యతిరేకం కాదండి మేము. మీరు అర్థం చేసుకోవాల్సింది ఎక్కడ, మేము అవమానించట్లేదు. ఉన్మాదంగా ప్రవర్తించొద్దు, మీరు ఉన్మాదాన్ని ప్రవర్తించొద్దు.
కుంభమేళాకు పోకపోతే మేమేం లేదా? కుంభమేళాకు పోయినందువల్ల ఈ రోజు ఎన్ని లక్షల కోట్ల వ్యాపారం జరిగింది, ఆ వ్యాపారంలో ఎంత మంది బతికారు, ఎంత మంది యువతకు, ఎంతమంది ప్రజలకు ఈ రోజు ఒక ఉపాధి అవకాశం కల్పించింది, అది మర్చిపోడు. మనకు ధర్మం ఏమండి వినండి, ఒక్క నిమిషం అండి, ధర్మం వినండి వినండి.
వేణుగారు, మీరు కుంభమేళా గురించి మాట్లాడి ఈ దేశ పరువు తీయొద్దండి. కుంభమేళా గురించి మాట్లాడి దేశ పరువు తీయొద్దు దయచేసి.
మీరు అసలు మీరు మీరు హిందుత్వం గురించి మాట్లాడకండి, మీరు హిందుత్వం గురించి మీరు మాట్లాడకండి గౌతమ్ గారు.
వద్దు, అవసరం లేదు, లేదు లేదు. మీరు కుంభమేళాలో ఎవరికి ఏం ఉత్పత్తి జరిగిందండి?
ఏ
ఏ ప్రజానికానికి ఉపయోగం జరిగింది?
గౌతమ్ గారు, గౌతమ్ గారు
వందల వందల మంది చనిపోయిన సంగతి ఈ రోజు దాచిపెట్టిన మీరు.
లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు ఎవరికి దేశానికి ఉపయోగపడుతుంది, నీకు ఉపయోగపడకపోవచ్చు.
ఎవరికి ఉపయోగపడదండి? ఉత్తరప్రదేశ్కి ఉపయోగపడింది. ఎవరికి ఉపయోగపడింది చెప్పండి? ఎవరికి ఉపయోగపడింది?
లిక్కర్ స్కాములు చేసే కవితలు అంటే ఉపయోగపడకపోవచ్చు.
ప్లీజ్, వేణు గారు, వేణు గారు ప్లీజ్, అలవాటు.
ఇవన్నీ ఉట్టి మాటలండి. మీరు ఉట్టి మాటలు, ఉట్టి మాటలండి.
కవిత ఢిల్లీకి పోయి 2 లక్షల కోట్ల రూపాయల కవిత
మీరు ఒక ఆధారం చూపించారా? మీరు కవిత లిక్కర్ వ్యాపారంలో ఒక ఆధారం చూపించారా?
గౌతమ్ గారు ప్లీజ్ అవుట్ ఆఫ్ టాపిక్ వద్దండి.
liquor scam మీ
వేణు గారు,
నేను అటు పోవట్లేదు.
కుటుంబాలకి మీకు ఉపయోగపడాలి, దేశ ప్రజలకు ఉపయోగపడితే
వేణు గారు, వేణు గారు,
ఏం ఉపయోగపడుతుందండి?
మీకు నష్టం. మీకు ఉపయోగపడాలి, మీకు ఉపయోగపడిన తర్వాతనే దేశ ప్రజలు, కుటుంబం ఫస్ట్ మీది.
అది ఇక్కడ ఉపయోగపడుతుంది.
మళ్ళీ
వేణు గారు,
వేణు గారు, కుటుంబం ఫస్ట్ అని ఎవరు అన్నారండి?
మాట్లాడకండి గౌతమ్ గారు, కరెక్ట్ కాదు. మీరు మీరు చూడండి, ఇప్పుడు
మీరంటారు. మీరు ఆదాని ముసుగులో మొన్న జరిగిన, నేను
ప్లీజ్ గౌతమ్ గారు టాపిక్ వచ్చండి ప్లీజ్ ప్లీజ్, ఇవన్నీ అనవసరమైన
మీరు కుంభమేళా
మాట్లాడుతుంటే తను
విషయాలు.
గురించి దేశమంతా పొగుడుతుంటే దేశ ప్రపంచ కాదు,
మాట్లాడుతున్నారు కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది మేడం. నేనేమంటున్నానంటే, మొన్న ట్రంప్ గారితో జరిగిన
1 మినిట్ వేణు గారు, వేణు గారు, వేణు గారు ప్లీజ్ ప్లీజ్.
ఆయన మాట్లాడిందనే మాట్లాడుతున్నా, ఆయన మాట్లాడిందనే మాట్లాడుతున్నా.
నిర్ణయాల్లో ఎవరికి అనుకూలమైన నిర్ణయం జరిగింది? ఎవరికి అనుకూలమైన నిర్ణయం జరిగింది చెప్పండి.
ఇంటరప్ట్ చేస్తేనే మాట్లాడా, ఇంటరప్ట్ చేస్తే ఇంకా ఎక్కువ మాట్లాడతా నేను, నన్ను ఇంటరప్ట్ చేస్తే ఎక్కువ మాట్లాడతా.
నిన్నటిదాకా టెస్లా మన దాంట్లో అడుగు పెట్టలేదు. ఈ రోజు టెస్లా ఒప్పందం జరిగింది. అది ఎవరికి ఉపయోగపడింది? లేకపోతే అదానితో ఈ రోజు వ్యాపారం
కుంభమేళా గురించి ప్రపంచం చెప్పుకుంటుంది, కుంభమేళా గురించి
రైట్ గౌతమ్ గారు ప్లీజ్ అండి.
కాదు, అదానితో జరిగిన ఒప్పందాలు కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఈ దేశానికి ఉపయోగపడే పని ఏంటండి?
ప్రపంచం చెప్పుకుంటుంది, ప్రపంచం మాట్లాడుతుంది కుంభమేళా గురించి. మీరు మాట్లాడకపోతే ఎందుకు?
రైట్
ఒకవేళ నిజంగానే అయితే
కర్ణాటక
రైట్ గౌతమ్ గారు, గౌతమ్ గారు ప్లీజ్,
రూపాయి విలువ ఎందుకు పడిపోయిందండి?
కాదు కాదండి,
వేణు గారు ప్లీజ్
పెట్రోల్ విలువ ఎందుకు పడి? వీళ్ళు మొదటిసారి వచ్చినప్పుడు 54 రూపాయలు ఉన్నది.
నువ్వు రూపాయి చర్చ మళ్ళీ నువ్వు పెట్టు. ఏమండి గౌతమ్ గారు, మీరు నా వైపు చూసి మాట్లాడండి, నేను మాట్లాడేది మేడం కాదు, నాతో మాట్లాడండి.
మేము అదే చెప్తున్నాను, మీతో మాట్లాడద్దండి. మీతో మాట్లాడితే ఎట్లా? విషయాలు మీతో మాట్లాడితే అది మాట్లాడితే బాగోదు.
మీరు చెప్పిన నేను సమాధానం చెప్తున్నా కాదండి, నేను మీకు సమాధానం చెప్తున్నా,
ఎందుకు చెప్పాలంటే పెట్రోల్ ధరలు మేము తగ్గిస్తామని చెప్పేసి వచ్చినారు
ప్లీజ్, ఇద్దరు 1 మినిట్, 1 మినిట్, ఇద్దరు ప్లీజ్ ప్లీజ్.
మీకు సమాధానం నేను చెప్తున్నానండి.
గౌతమ్ గారు మీరు మళ్ళీ మాట్లాడతారు కానీ వేణు
మేడం.
మీరు నాకు ఏదో అడగండి, నన్ను అడగండి, నేను చెప్తాను.
గారు, వేణు గారు ప్లీజ్ ప్లీజ్,
ఉండండి సార్, రెహమాన్ సార్, మీరు ఒక నిమిషం, మాకు అవకాశం వచ్చింది.
వేణు గారు ప్లీజ్, మీరు టాపిక్ మాట్లాడండి.
ఒక నేను కంటిన్యూ, నేను ఏం టాపిక్ కంటే ముందు మిమ్మల్ని అడుగుతున్నా. మాట్లాడిన దానికి వాళ్ళు కూడా హిందుత్వం గురించి ఇప్పుడిప్పుడు మళ్ళీ ఆ ముసుగు తీసి హిందుత్వం కావాలని వస్తున్నారని చెప్తున్నా ఉదాహరణ. దానికి ఆయన మధ్యలో అయిపోయింది.
వేణు గారు, అదే హిందుత్వం కావాలని రావట్లేదు, మీరు దాన్ని క్రియేట్ చేయకండి.
నేనేమంటే ఆగండి ఆగండి ఆగండి, వినండి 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 వినండి.
అట్లా కాదు, అన్ని మతాల్ని మేము గౌరవిస్తాం.
ఏమండి
మా పార్టీగా అన్ని మతాల్ని గౌరవిస్తుంది.
మరి హిందూగాళ్ళు బంధుగాళ్ళు ఎందుకన్నాడు?
అది హిందూ మతం ఆ పేరుతో మీరు ఉన్మాదాన్ని సృష్టిస్తున్నారు కాబట్టి ఆ మాట అన్నాడు.
ఫస్ట్
గౌతమ్ గారు,
ఉన్మాదం అని మీకు
అవును,
గౌతమ్ గారు
అనిపిస్తుంది, మాకు ఉన్మాదం కాదు, మాకు తన్మయత్వం
ఉన్మాదమే. ఉన్మాదం కాకపోతే ఏంటండి?
వేణు గారు, వేణు గారు ప్లీజ్ టాపిక్
అనుకుంటున్నాం.
మీరు తన్మయత్వం చెందుతున్నారు,
రండి, టాపిక్ రండి.
మేము తన్మయత్వం చెందుతున్నాం, మీరు ఉన్మాదత్వం అంటున్నారు.
వేరే వాళ్ళు ఉన్మాదం అనుకుంటున్నారు. మీరు తన్మయత్వం చెందుతున్నారు, వేరే వాళ్ళు ఉన్మాదం అనుకుంటున్నారు.
మేము తన్మయత్వం, జై శ్రీరామ్, హర హర
పాకిస్తాన్ వాళ్ళు హిందూ
వేణు గారు, వేణు గారు ప్లీజ్, వేణు గారు
మహాదేవ శంభో శంకర.
ముస్లిం వాళ్ళు కూడా మేము
మరి ఏంటైతే
గౌతమ్ గారు ప్లీజ్ అండి,
తన్మయత్వమే అనుకుంటున్నారు.
మీరు
ప్లీజ్ ప్లీజ్.